జై శ్రీరామ్. నేను లాయర్ ప్రసాద్ మండల. ఇప్పుడు మన దేశంలో కోర్టులో లక్షలాది కేసులు pending ఉన్నాయనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో 1 నుంచి 5% కేసులు ప్రభుత్వం కూడా ఒక పార్టీ అవడం ఒక ముఖ్యాంశం. కోర్టులు ఆదేశించినప్పటికీ కూడా ప్రభుత్వాలు భూమి సేకరించిన తరువాత ఆ భూమి కోల్పోయిన రైతులకి డబ్బులు దశాబ్దాల వరి చెల్లించకపోవడం మరొక ఆశ్చర్యకరమైన విషయం. దీనికి అనేక కారణాలు చెప్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయల్ని ఉచితంగా వివిధ రూపాల్లో ప్రజలకి పంచుతున్నారు. కానీ చట్టబద్ధంగా కోర్టు ఆదేశాల మేరకు భూమి కోల్పోయిన రైతులకు చెల్లించాల్సిన డబ్బుని చెల్లించకుండా కాలయాపన చేస్తున్నారు. దీనివలన ఒకటి, కోర్టులో కేసులు pending ఉంటున్నాయి. అలాగే భూమి కోల్పోయిన రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. దీనివలన ఒకటి, కోర్టు సమయం వృధా అవుతుంది. రెండు, ఈ కోర్టుకు తిరుగుతున్న సంబంధిత అధికారులు సమయం కూడా వృధా అవుతుంది. అలాగే వాళ్ళు చేయాల్సిన పనిని ఆఫీస్లో కోర్టుకు హాజరు కావడం వల్ల చేయలేకపోతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఎప్పటికైనా ఈ కోర్టు ఆదేశాల మేరకు ఈ భూమి కోల్పోయిన రైతులకి నష్టపరిహారం చెల్లించినట్లయితే కోర్టులో కూడా కొన్ని కేసులు తగ్గే అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.